ఇక మా అమ్మమ్మ బరియల్ అయిపోయిన తర్వాత జనవరి ఫస్ట్ అయితే నేను హాస్టల్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంకా జనవరి సెకండ్ నుండి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వెంటనే వచ్చేయమన్నారు. అయితే గేట్ దగ్గరికి వెళ్ళానో లేదో అస్సలు ఏడుపు ఆగలేదు, చాలా ఏడుపు వచ్చేసింది. ఇక నెక్స్ట్ సండే నుండి మా అమ్మమ్మ రాదు అన్న ఊహనే నేను అస్సలు భరించలేకపోయాను, చాలా ఏడ్చాను. నాకు మా గ్రాండ్ పేరెంట్స్లో బాండింగ్ కొంచెం ఎక్కువగా ఉన్నింది మా అమ్మమ్మతో మాత్రమే. ఎందుకంటే మా తాతయ్య వచ్చేసి నేను నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడే చనిపోయారంట. సో నాకు ఆయన అయితే గుర్తులేరు. ఇక మా నానమ్మ విషయానికి వస్తే ఆమె మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. సో మా అమ్మకు కూడా తెలీదు మా నానమ్మ ఎలా ఉంటారో. ఇక మా అబ్బ వచ్చేసి అంటే మా నాన్న వాళ్ళ నాన్న వచ్చేసి నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారు. ఆయనకి నాకు Tom and Jerry type అనమాట, ఎప్పుడు గొడవలే. సో ఎక్కువ బాండింగ్ ఉండేది కాదు. ఇక మా అమ్మమ్మతోనే నేను టెన్త్ క్లాస్ వరకు మంచి బాండింగ్ అయితే ఉన్నింది. సో అలాంటి ఆవిడ సడన్గా చనిపోయేసరికి నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది. ఇక ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్లో ఎవరు ఫస్ట్ వస్తారు అని చెప్పేసి టీచర్స్లో కూడా కొంచెం కోల్డ్ వార్ అయితే జరుగుతుందనమాట. ఎందుకు అలా జరుగుతుందంటే